హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎవరైతే టెర్రస్ గార్డెనింగ్ స్టార్ట్ చేయాలి లేదంటే చేసిన వాళ్ళైనా సరే ఈ వీడియో ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుందండి. ఎందుకంటే అసలు టెర్రస్ గార్డెనింగ్ ఎలాంటి ప్లేస్లో వేయాలి, టెర్రస్ పైన వేయొచ్చా లేదా అనేది కొంచెం తెలుసుకుందాం. ఎందుకంటే నాకు అనుభవం, నేను వేసి చూశాను, మా స్లాబ్ ఎలా ఉందనేది నేను చూపిస్తాను. ఎవరికైనా అనుభవం అయిన తర్వాతనే బాగా తెలుస్తుంది అనేది నేను అనుకుంటున్నాను. దయచేసి చెప్తున్నాను, వేసిన వాళ్ళు కానీ వేయాలనుకున్న వాళ్ళు కానీ ఎవరికైనా ఇది యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఫస్ట్ మనం స్లాపింగ్ వేయించుకున్నప్పుడే ఖచ్చితంగా మనం డబల్ ఫ్లోర్, డబల్ అంటే ఇంకొకసారి లేయర్ ఫస్ట్ స్టార్టింగ్ వేసిన తర్వాత సెకండ్ కూడా ఒకటి లేయర్ వేస్తారంట. కానీ మనకు తెలియదు కదా అవన్నీ వేస్తారని. మనం ఏదో మామూలుగా మనం చూడలేదు ఎప్పుడు కాబట్టి మనకు తెలియదు, వాళ్ళు వేసి పోతుంటారు అంతే. కానీ మనం తెలుసుకొని మనం చేయించుకోవడం వల్ల మనకు చాలా మంచిది, మన స్లాబ్ బాగుంటుంది. ఫస్ట్ స్లాపింగ్ వేసినది అలాగే ఉంది. అలాగే ఉండడం వల్ల మనకు వర్షాలు వచ్చినప్పుడు మొత్తం నీళ్ళు అనేది ఇంకిపోతాయండి. లోపల కడ్డీలు ఉంటాయి కదా, సీక్ ఉంటుంది కదా, ఆ సీక్ అనేది నాని నాని తుప్పు పట్టి స్లాబ్ అనేది వంగుతుంది. అందుకోసమని ఖచ్చితంగా ఫస్ట్ స్లాపింగ్ వేయించుకున్నప్పుడు ఇంకొక సిమెంటు అంటే మామూలుగా మనకు కింద బండలకైతే ఎట్లా ఫ్లోరింగ్ చేస్తారో ఆ విధంగా చేయించుకోవాలంట. కానీ మేము ఏం చేయించుకోలేదు. అందుకోసమని మనం ఎండాకాలంలో చూడండి, ఖచ్చితంగా ఎండాకాలంలో మనకు నీళ్ళు పోస్తే గాన, మనం పొయ్యి మీద నీళ్ళు పోస్తే, పెనం మీద నీళ్ళు పోస్తే ఎలా ఉంటుందో స్లాబ్ మీద కూడా నీళ్ళు పోస్తే అంత అదిగా నీళ్ళు ఇంకిపోతాయి. కానీ ఆ విధంగా స్లాబ్ ఉండకూడదండి. ఆ విధంగా స్లాబ్ ఉంటే మనకు చాలా నష్టము, ఎప్పటికైనా నష్టమే అండి. స్లాబ్ అనేది ఆ విధంగా ఉండకూడదు. మనం నీళ్ళు పోసామంటే సాపుగా పైపులోకి వెళ్ళిపోవాలి. ఆ విధంగా ఉంటేనే మనం చెట్లు కానీ, చెట్లని కాదు, స్లాబ్ అనేది బాగుంటుంది. మనము ఎప్పుడో ఒకసారి ఇప్పుడు వర్షాలు ఎక్కువగా రావడం వల్ల మనకు అసలు నాని నాని బాగా వర్షాలు బాగా పడడం వల్ల అది లోపల ఉండే కడ్డీ అనేది అదే పనిగా నానుతుంది. నాని అది అనేది తుప్పు పడుతుంది. అలా కాకుండా మనం ఫస్టే కనీసం అది వీలు కాకుండా పెయింటింగ్ అన్న వేయించుకోవాలి. అది వర్షానికి వాటర్ ప్రూఫింగ్ అనే పెయింటింగ్ ఉంటుందంట, అలాంటి పెయింటింగ్ అన్న వేసుకోవాలండి. అసలు నాకైతే చాలా బాధ ఉంది, ఎందుకంటే స్లాబ్ మేము వేసి ఒక 5 ఇయర్స్ కూడా కాలేదు, అప్పుడే మాకు సో నీళ్ళు అనేది ఇంకిపోతూ ఉన్నాయి. గోడలు మనము స్లాబ్ కింద గోడలు కడతాం కదా, అవి కూడా ఇమ్ము వచ్చినట్టుగా అనిపిస్తాయి. అందుకోసం మనం ఫస్ట్ ఎంక్వైరీ చేసి తెలుసుకున్న తర్వాతనే ఏదైనా చేసుకోవాలండి. తెలిసి తెలియక ఏదో చేస్తున్నామంటే చేయకూడదు. దయచేసి చెప్తున్నాను, ఇంకా సెర్చ్ చేసి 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 అయినా సరే తెలుసుకొని మరీ చేసుకోండి. మనం ఈ టయానికి ఇప్పుడే కావాలి అనేది ఏం లేదు, బాగుంటే ఎప్పుడైనా చేయించుకోవచ్చు. ఏదైనా సరే తెలుసుకొని మరీ చేయించుకోండి, టైం అయినా సరే పర్లేదు, కానీ ఎల్లకాలం ఉండేది.
చూడండి మా స్లాబ్ ఎట్లా అయిపోయింది అసలు. నీళ్ళు నాని నాని స్లాబ్ నాని ఎన్ని సంవత్సరాలు అయిన స్లాబ్ లాకుంది. నేను పెయింటింగ్ వేస్తున్నారు కాబట్టి పెయింటింగ్ కోసం అన్ని తీసి మొత్తం మొక్కలు తీసి పక్కకు పెట్టాను. అయితే అసలు ఎంత నాకైతే ఎలా పెయింటింగ్ వేయించుకుందామా, వేరే వాటర్ ప్రూఫింగ్ పెయింటింగ్ అన్నా వేయించుకుందామా అన్నట్టు అనిపించింది. కానీ చూడండి నాకు అసలు ఎలా ఉందో చూడండి ఒక్కసారి. నీళ్ళు అనేది సరిగ్గానే పోవు. పెట్టుకోవచ్చు కానీ మనం ఫస్ట్ ఖచ్చితంగా స్లాబ్ అనేది నీట్గా ఉంటేనే పెట్టుకోవాలండి. లేదంటే స్లాబ్ అనేది టెర్రస్ పైన గార్డెనింగ్ అనేది అస్సలు చేయొద్దు. ఉండేది అంతంత మాత్రం. మళ్ళీ మనం గార్డెనింగ్ పెట్టడం వల్ల మళ్ళీ నీళ్ళు అనేది ఎక్కువగా పారి కడ్డీలు అనేది పాడవుతాయి. ఒకవేళ మీరు వేసుకోవాలనుకుంటే కనుక ఖచ్చితంగా పెయింటింగ్, వాటర్ ప్రూఫ్ పెయింటింగ్ ఉంటుంది, అది పెయింటింగ్ వేసుకున్న తర్వాత అయినా వేయించుకోండి. మనం కాకపోతే కింద మాత్రం పెట్టకూడదు. ఎందుకంటే కింద పెట్టడం వల్ల తేమ అనేది అది స్లాబ్కు ఇంకుతుంది. అది అలాగే ఉండి తేమ ఇంకి ఇంకి స్లాబ్ అనేది పడిపోతుంది. అందుకోసం మనము స్టాండ్స్ కానీ ఏవైనా సరే పైన పెట్టాలి. నీళ్ళు అనేది అది తేమ శాతం అనేది లేకుండా మొత్తం నీట్గా ఉండేటట్టు చూసుకోవాలి. వర్షాలకు మా స్లాబ్ చాలా అంటే చాలా ఇలా అవుతుంది. నేను వాటర్ ప్రూఫింగ్ పెయింట్ అయినా వేయించుకుందాము. మళ్ళీ సపరేట్ ఇప్పుడు మనము సిమెంట్తో ఒక లేయర్ వేయించామంటే అది పగిలిపోతుంది. ఎందుకంటే మనం ఫస్ట్ వేసినట్టు ఉండదు. ఇప్పుడు ఎండలకు వర్షాలకు అది అనేది పగిలిపోతుంది. ఇప్పుడు వేయించి కూడా లాభం లేదు. కాకపోతే మనం మ్యాట్స్ ఉంటాయి కదా, బండల్లాగా మనం ట్రైల్స్ లాగా మ్యాట్స్ వస్తాయి కదా, అలాంటి మ్యాట్స్ వేసుకున్నా బాగుంటుంది. ఎందుకంటే మనకు ముందు సేఫ్టీ ముఖ్యం. మన స్లాబ్, మన ఇల్లు, మన సేఫ్టీ అనేది మనకు ముఖ్యం. అందుకోసమని మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే గార్డెనింగ్ వేయాలి అని ఆశ, ప్లేస్ లేని వాళ్ళు ఎవరైనా సరే వేయాలి, వేసుకోవాలి అని అనుకుంటారు. కానీ మన స్లాబ్ అనేది నీళ్ళు ఇంకిపోకుండా ఉండాలి అంటే ఫస్ట్ స్లాబ్ ఏ గ్రేడ్లో ఉందనేది తెలుసుకోవాలి. ఆ గ్రేడ్ తెలుసుకున్న తర్వాతనే మనం గార్డెనింగ్ వేసుకోవాలి. గార్డెనింగ్ అని కాదు, ఏదైనా సరే మనం బరువు పెట్టిన వర్షానికి నీళ్ళు ఆగకుండా నీట్గా పోయి అది ఇంకిపోకుండా పైపులోకి డైరెక్ట్గా వెళ్తే మాత్రమే మనం ఏదైనా చేయగలుగుతాం. లేదంటే స్లాబ్ అనేది చాలా తొందరగా పోతాయండి. అందుకోసం అని చెప్తున్నాను. మాదైతే అసలు ఎండాకాలం మనము పెన్నం పైన నీళ్ళు పోస్తే ఎలా ఉంటుందో అలా ఉంది మా స్లాబ్. నీళ్ళు పోస్తే అసలు ఇంకిపోతాయి, ఒక్క చుక్క బయటికి రావు, ఇంకిపోతాయి. ఎండలప్పుడు కానీ ఎప్పుడైనా వేస్తే ఇంకిపోతాయి. కానీ నీళ్ళు అనేది అలా ఇంకకూడదు, నీట్గా బయటికి వెళ్ళిపోవాలి. అలా ఉంటేనే మనం ఏదైనా చేయాలండి. కానీ ఆశ కొంచెం ఏమో ఒక సైడ్ కన్నా వేసుకుందామని వేసుకున్నాను. స్లాబ్ బాగా నీట్గా ఉంటేనే వేసుకోండి, దయచేసి చెప్తున్నాను. మనం ఫస్టే వేసుకున్న తర్వాత ఇలా బాధపడాల్సిన అవసరం ఉండదు. నీట్గా ఉంటే ఎప్పుడైనా ఎన్నైనా పెట్టుకోవచ్చు మొక్కలు అని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎవరైనా బాగుంది అంటేనే బాగుంటుంది, బాగాలేదు అంటే తర్వాత ఎన్నో ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అన్నీ మనపైనే, గార్డెనింగ్ చేసిన వారిపైనే నిందలు వేస్తారు. అందుకోసమని చెప్తున్నాను, దయచేసి చెప్తున్నాను, చూసి మీరు స్టాండ్స్ బాగుంటే తీసి వేసుకోండి. మన పైన భారం అనేది మనం చూసుకోకూడదు. మనం క్లారిటీగా ఉన్న తర్వాతనే గార్డెనింగ్ చేయాలి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.